الرحمن الرحيم. مالك يوم الدين. إياك نعبد وإياك نستعين.
గౌరవ ఎమ్మెల్యే గారు.
రంజాన్ సందర్భంగా రాష్ట్ర
గౌరవనీయులైన శాసనసభ్యుల వారికి, జిల్లా కలెక్టర్ వారికి, ఇక్కడికి చేసిన
ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ నెలలు కూడా ఉపవాస దీక్షలో ఉండి ఎంతో పవిత్రంగా ఈ నెలలు ఈ పండుగ చేసుకున్న మీ ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అల్లా ఆశీస్సులతో మీరందరూ సంతోషంగా, సుఖంగా, ఆనందంగా జీవించాలని, ఆ అల్లా ఆశీస్సులతో మన కుటుంబాలన్నీ బాగుండాలని, మనం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని, అల్లా ఆశీస్సుతో ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చెందడానికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు ఇఫ్తార్ విందుకు వచ్చిన ముస్లిం సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.